ఉంటే ఇది అన్నీ త్యజించానంటే యుద్ధం ఎందుకు చేసావు అని అందరినీ పడిపోయాడు. అది చివరికి ఏం చెప్పినా ఎవరు చెప్పినా మాట వినడు ఆయన. వ్యాసులు వారు, నారద మహర్షి, కాదు నాయనా కాదు నాయనా, ఇది ధర్మంగానే ఉన్నావు, నువ్వు అన్యాయం చేయలేదు, నువ్వు ధర్మబద్ధంగా సంపాదించుకున్నావు. నారదుడు అంటాడు, నాయనా యుధిష్ఠిరా, చక్కగా సంపాదించుకున్నావు రాజ్యాన్ని, ఎంత బా-, అప్పుడు వస్తుంది దుఃఖం. చక్కగా సంపాదించుకున్నావు, తమ్ముళ్ళతోటి చక్కగా యుద్ధం చేసి ధర్మస్థాపన చేసావు, శత్రు విజయం, శత్రువుల పట్ల విజయాన్ని సంపాదించావు, ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా అని అడుగుతాడు నారదుడు. అడిగినప్పుడు ఈ దుఃఖం అంతా బయటకు వస్తుంది. ఏం దుఃఖమా, ఏ సుఖం నాకు చెప్తున్నావు నారదా నువ్వు? ఎందుకు నేను బతకాలి, జీవించాలి? కృష్ణుడు అలా వేల మంది ఉన్నారు అక్కడ, వినడుగా మాట. అప్పుడు చివరికి కృష్ణుడు అన్నాడు, ఇంకా లాభం లేదని చెప్పి మీకు టూకీగా చెప్తున్నాను. అక్కడ అంపశ